నీళ్ళని వారవస్తాను.
పోతే మనుషులు లెక్కనే వారబోతున్నారు రమ్మలో వంచి పెడితే పైన నీళ్ళు. మళ్ళీ మధ్యాహ్నం టైం మోటార్ పైకి ఎందుకు అని అలా నింపి పెడితే మొత్తం స్నానమే చేస్తున్నాయి ఇక మంచిగా.
ఓ అవి నీళ్ళు మీద మనం పట్టి పెడుతున్నాంగా, కొడుతున్నాయి కాళ్ళతోటి.
వాళ్ళతో చేతులు కొడుతున్నాయి. డాడీ పని చూడవు, పొద్దుగా లేస్తే ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. కిటికీలకు అవన్నీ తలుపులకు అవన్నీ మొత్తం మా మా వారే పిడి చేసేస్తున్నారు. ఆయన అవసరమే లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఊరికి వచ్చినామంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా మన సొంత పని మనమే చేసుకోవాలని చెప్పి చాలా మటుకైతే మేమే కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కూలీలు లేబర్లకు మస్తు పనులు అయితే అదే పైసలతోటి ఇంకా వేరే చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అని చెప్పి అసలు ఎవరికి పెద్ద పెద్ద పనులకు మాత్రమే మేస్త్రీలను వాళ్ళని మాత్రమే వాడినాం. ఇక మిగిలిన పనులు మొత్తం చిన్న చిన్న మేమే చేసుకుంటున్నాం. ఇవాళ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మళ్ళీ వెల్డింగ్ వర్క్. అది నిన్న దిమ్మెలు ఆరాలని చెప్పి నిన్న మధ్యలోనే ఆపేసినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి వెల్డింగ్ చేసుకుంటాను. ఇవాళ అయితే కంప్లీట్ అయిపోతుంది వెల్డింగ్ వర్క్.
నువ్వు స్టాండ్ చేస్తే ఇది లాట్ మనం మీదకి ఎక్కించుకుందాం.
ఇప్పుడు లావడం వచ్చినాం కదా. ఆహా
వచ్చినాక జర తలారదా
సరే,
బాగా చెప్పుంటే మళ్ళీ కింద కూడా కాలుతుంది అన్న. మీరు ఎక్కిద్దాం తొందరగా
అదే అదే
తొందరగా వస్తే ఎక్కిద్దాం.
పెద్ద పని తీసుకో.
పెద్ద బండి తీసుకొని పోతా.
ఏడ దూరమా
ఇక అవతల వాడు కట్టుకు మా దోస్తుగాడు వాడు చంద్రం లేడా
ఉన్నదట్లా మరి అన్నీ మళ్ళీ ఏడు ఉన్నదు.
అన్నీ ఉందట. కనకడ అన్నాడు, ఫోన్ చేసి తెలుసుకున్నాడట. అది చంద్రం గారు లేడా, మనం కలుపుకోలే మా క్లాస్మేట్
గక్కడ మనం హైదరాబాద్ నుండి రాంగ గక్కడ ఇల్లు కార్నర్ది
ఆనే వాళ్ళ ఇంటి పక్కకి.
మళ్ళీ ఇచ్చేస్తా ఇయ్యాలి.
సిరమ్మ దర్వాజాలకు కలర్ వేస్తుంది ఫ్రెండ్స్.
ఏళ్ళతో ఎత్తారా తిరమ్మ నైట్ అన్న ముందు అని నేను వినిపించేసి
ఇప్పుడు వస్తున్నా కింద కాయ.
చొక్కనా కట్టుకోబెట్ట.
తీసేయాలి.
కొట్టిందా?
చూడు ఫ్రెండ్స్ ఎట్లుందో మన పని.
దారం ఇది.
రేకులు అయితే జస్ట్ కంప్లీట్ అయినాయి ఇప్పుడే. ఇంకా అంటే ఇంకా కొంచెం చిన్న చిన్న వెల్డింగ్ వర్క్స్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఏదో ఇది చివరి పని అన్నమాట. కంప్లీట్ అయితే విలేజ్లో కంప్లీట్ అయితే అయిపోయింది. చూడు ఎట్లుంది మా పరిస్థితి. ఇక అమ్మగారి పని కొడతలేదు దానికి రోజు గింత గింత మట్టి ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. గింతకి
ఇలా తక్కువ నా పానం పోతుంది దుమ్ములా చేసి చేసి తెలుసా. వచ్చిన రోజు ఒక్క రోజు కూడా దుమ్ములో లేకుండా లేదు.
సిటీలోనేమో సుఖంగా పది కాగానే మంచిగా పక్కలే. ఇది అల్లే ఆల్రెడీ ఊళ్ళో పని ఉంది,
ఇంక ఇంకా ఇంకా పని తక్కువ ఉందో నాకు అవార్డు తెచ్చి మోర్లే వారేసి ఇంకా చూపడతాను కడగవన్నీ.
పార పని ఉందని చెప్పానులే, ఇదే పని. కానీ మాత్రం సుక్కలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఏంటి మట్టి మట్టి కొట్టి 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 దోమ ఖరాబ్ అవుతుంది. ఇది బరాబరే ఉన్నా పైపులో. ఇంకొకటి వెనక ఏమన్నామా?
ఏ ఎందుకు గాడిద పిల్లలు పిల్లలు ఉండేది,
కదిని కాదు గిడ సపోర్ట్ లెక్క
మళ్ళీ దాని కిందికి సెట్ అవుతుంది అట్లా.
ఏముంది ఆడ ఒక్కొక్కటి మళ్ళీ దీనిలోకి వెళ్ళి నొక్కుతాడు, దానికి వెల్డింగ్ టాకులు ఎత్తారు. రెండు
అంటే కిందికే ఇప్పుడు అటు కిందికే వేసిండుగా, ఇప్పుడు కూడా వీడు కిందికే వేసి
కిందికే ఇక ఇప్పుడు ఆల్రెడీ ఉంది ఒకటి పైపు మిగిలిపోతుంది. ఇప్పుడు ఎంత చేసినా ఒక పైపు మిగిలిపోతుంది.
సరే ఒకటి ఉంటే ఇక్కడ ఏమో కిందికి దాని ఏదో కిందికి వస్తుంది ఇక. అయినా కిందికి ఏం అవసరం లేదు అనుకుంటా.
ఎందుకంటే పిల్లలు పిల్లలు ఎక్కుతారు చేస్తారు, అది పని ఉంటుంది కదా. ఒక రేకులు ఇప్పుడు ఉండే ఆ పొక్కలు మూసడానికి ఇప్పుడు నేనే ఎక్కువాల్సి వస్తుంది బెండ్ అయితే అని చెప్పి.
ఏ ముగ్గులమ్మా ఎందుకు వేస్తున్నావు అవన్నీ?
మా సిరమ్మ ముగ్గు
ఆమె పని ఆమె చేస్తుంది, నువ్వు దుమ్ము పని పడవలేదంటే ముగ్గెత్తుంది. అవి కడగాలిగా,
కడగాలి మరి అదే మళ్ళీ నువ్వు చీపురు సడ అది ఊడు, అది ఊడిసిన తర్వాత కడుగుదాం.
నువ్వు ఎటు పోయేది లేదు ఇప్పుడు.
నేను ఇప్పుడు ఎటు పోతున్నా, మాకు అది కొంచెం జాజు ఉంది తీసుకొచ్చేది, జాజు కలరు కొంచెం అది ఒకటి ఒకటి ఉంది అంతే.
నేను రావద్దా మరి?
ఇప్పుడు నువ్వు ఏడొస్తాయి నీకు ఈ చేపల పని వారం రేపు తీసుకొద్దాం, లేకపోతే ఆహా తీసుకపోతే మళ్ళీ నువ్వు వెయిట్ చేస్తావాడా?
డ్రెస్ కావాలిగా మరి. రేపెప్పుడే పుల్లయ్యే వరకు పది అవుతుంది పొద్దున. వాడు స్నానం చేసి వేసుకోడా?
లేట్గా చేస్తారు ఏమవుతుంది.
ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది, గుడికి పోయేద్దామని బర్త్డే కదా రేపు. సరే ఒక సంచి తీసుకురా, ఈ మన్నుకు గడ ఖాళీది ఉన్నది. దుమ్ము లాస్ట్ అయ్యలట్టుగా
ఇవాళ లాస్ట్ అనుకో, ఇక నీకు బాధ అయిపోయింది అనుకో. సెంటరింగ్ ఇప్పిన రోజు ఏమన్నా ఉంటుంటాయి, మళ్ళీ వెనక వేయాలి కానమ్మా, వెనక సిమెంట్ ప్లాస్టింగ్ చేస్తే ఉంటుంది.
ఏంటిది గడ ఎందుకు పడుతుంది? మాలు పడుతుంది, దుమ్ము ఎందుకు పడుతుంది?
దీనికెళ్ళి ఏమన్నా సంచి
ఆ ఖాళీ ఆడ ఉన్నది మన్ను పోతుంది, లేకుంటే తట్ట తీస్తారు.
పైసా పైసా
కోళ్ళు బాగా కనిపిస్తున్నాయి ఇలా.
ఏదంటే బరాబరే ఉంది, బరాబరే అమ్మా,
దీని ఏమైనా పడకపోతే నీట్గా ఉంటుండు.
బరాబరే ఉంది. నీట్ ఎందుకు బాగా వస్తుంది,
స్క్రూలు మంచిగా పెట్టిండు అంటే మరి ఇప్పుడు జర రేకుల షెడ్ పెద్దగా కనిపిస్తుంది.
పెద్దగా అనిపిస్తుంది.
అప్పుడు నాలుగేనో ఎటు చూసినా మళ్ళా వస్తుంది.
కత్తి ఇట్లా లేవా?
ఇల్లే కొడతావా?
కొడదాం మరి, ఏం చేద్దాం?
కొయ్యాలి కంపల్సరీ, నాతోటైతే కాదు.
బా బాబా వస్తాడా? బాబుకు ఫోన్ చేయనా?
ఫోన్ చేయి ఒకసారి, మామ పట్టిన చేపలు పట్టుకొచ్చిన వస్తారా అని.